హాయ్ అందరికీ. చాలామందికి పింపుల్స్ వస్తున్నాయి, మాకు ఎలా తగ్గాలి అని అడుగుతూ ఉంటారు. చాలా వరకు పింపుల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మేము ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తాము. ఆ ట్రీట్మెంట్తో పాటు కొన్ని కేర్ అనేది తీసుకోవాలని చెప్తూ ఉంటాం. అసలు పింపుల్స్ రావడానికి కారణాలు ఏంటివి అనేది ముందు ఫస్ట్ తెలుసుకున్నాం. ఆ కారణాలు తెలుసుకొని దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా వరకు పింపుల్స్ తగ్గిపోతాయి. సో ఫస్ట్ అవి ఏంటివి అనేది తెలుసుకున్నాం. ఫస్ట్ వన్ వచ్చేసి పీరియడ్ వల్ల వస్తుంటాయి. అంటే ఇది పీరియడ్స్ వచ్చినప్పుడు కొంతమందికి పింపుల్స్ వస్తుంటాయి. రెండోది చుండ్రు వల్ల వస్తుంటుంది. మూడోది ఏవైనా మెడిసిన్స్ వాడడం వల్ల, హెల్త్ పరంగా అలా మెడిసిన్స్ వచ్చేయడం వల్ల కొంతమందికి ఎఫెక్టివ్గా పింపుల్స్ వస్తూ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఏదైనా క్రీమ్స్ వాడడం వల్ల వస్తుంటాయి. అంటే ఆపోజిట్గా వాడుతుంటారు, తెలిసి తెలియని క్రీమ్స్ అన్నీ వాడుతుంటారు వాటి వల్ల. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఫుడ్ వల్ల వస్తుంటుంది. ఒత్తిడి, ఇలా ఒత్తిడి ఎక్కువైనప్పుడు కూడా మనకి పింపుల్స్ రావడం సహజం అన్నమాట. ప్రతి ఒక్కరికి ఒత్తిడి అనేది ఇప్పుడు చాలా కామన్, అందరికీ వస్తూ ఉంటుంది ఆ ఒత్తిడి. దానివల్ల కూడా పింపుల్స్ వస్తూ ఉంటాయి. సో వీటన్ని వీటన్నిటి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి ఒక చిన్న చిట్కా. హాట్ వాటర్ తాగుతూ మంచిగా ఎవ్రీడే మనం హాట్ వాటర్ని అయితే తీసుకొని మన బాడీలో ఉన్న స్కిన్ బ్యాక్టీరియా ఎఫెక్ట్స్ని చంపేయచ్చు హాట్ వాటర్ని చదవడం వల్ల. హాట్ వాటర్ వల్ల చాలా వరకు ఉపయోగాలు ఉన్నాయనుకోండి, బట్ మనం పింపుల్స్ గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి పింపుల్స్ వరకు హాట్ వాటర్ మంచిగా వర్క్ చేస్తుంది. దాంతోపాటు మీరు పింపుల్స్ సంబంధించిన ఒక క్రీమ్ దానిపైన అప్లై చేసుకుంటే కూడా తగ్గిపోతాయి. సో కొంచెం జాగ్రత్త వహించి పింపుల్స్ని క్యూర్ చేసుకోవచ్చు. సో ఇటువంటి కేర్ని పాటించి మీ పింపుల్స్ తగ్గించుకుంటారని కోరుకుంటున్నాను. Okay, thank you.